హాయ్ హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా బాగుండాలని అయితే కోరుకుంటున్నానండి. నేనైతే మీ రమనండి. Welcome back to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ అండ్ షేర్ చేసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే, నేనైతే షాపింగ్కి వెళ్ళొచ్చానండి. సమ్మర్ కదా, కొన్ని షాపింగ్స్ అయితే చేశాను. కొన్ని ఆఫర్ పెట్టారు షాప్స్లో, ఆఫర్ పెట్టారని షాపింగ్కి అయితే వెళ్ళానని కొన్ని sarees అయితే కొనుక్కొచ్చుకున్నాను. ఆడవాళ్ళకి ఎన్ని sarees ఉన్నా మళ్ళీ sarees చూడగానే నాకు ఇది లేదు అనే ఫీలింగ్ అయితే కలుగుతుందండి. చూడండి నా sarees ఎలా ఉన్నాయో చూడండి, చూసి కామెంట్ చేయండి. ఫస్ట్ శారీ అయితే రెడ్ కలర్ శారీ అండి. Red and green border combination అయితే చాలా సూపర్గా ఉంది. చూడండి ఎలా ఉందో, చూశారు కదా. అండ్ వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చాయి. బార్డర్ అయితే గ్రీన్ కలర్ వచ్చింది, డార్క్ గ్రీన్. శారీ కూడా రెడ్ కలర్ అండి, డార్క్ రెడ్ కలర్, చాలా బాగుందండి. రెడ్ కలర్ అయితే లుకింగ్ అయితే సో బ్యూటిఫుల్గా ఉంటుందండి. చూస్తున్నారు కదా ఎలా ఉంది. పళ్ళు అయితే ఇలా వచ్చిందండి. అండ్ బ్లౌజ్ కూడా ప్లెయిన్గానే వచ్చింది. నాకైతే రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ బాగా నచ్చి తీసుకున్నానండి. ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నా లాంగ్ వీడియోస్ అయితే చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ శారీ అండి, ఇది ఓల్డ్ మోడలే, కాకపోతే ఇది ఇప్పుడు కొనుక్కోలేదు. ఇందులో కొన్ని sarees ఇప్పుడు కొనుక్కున్నాయి ఉన్నాయి, మళ్ళీ కొన్ని sarees ఎప్పుడో కొనుక్కున్నాయి ఉన్నాయి. కాకపోతే అవి బ్లౌజెస్ కుట్టియలేదు, అందుకని వీటితో పాటు వాటిని కూడా కలిపి చూపిస్తున్నాను. ఇది ఎప్పుడో తీసుకున్నది. ఇది బ్లూ కలర్ లాగా ఉందండి. అండ్ పింక్ షేడ్ వచ్చింది బార్డరు, సిల్వర్ పింక్ షేడ్ వచ్చింది, సిల్వర్ లైన్స్ అయితే వచ్చాయండి. ఈ కలర్ కూడా కట్టుకుంటే చాలా బాగుంటుందని తీసుకున్నాను. ఇది ఎప్పుడో తీసుకున్నాను. అండ్ ఎలా ఉందో మీరు కూడా చెప్పండి. అండ్ నెక్స్ట్ శారీ ఇదైతే ఆర్గంజా శారీ అండి. ఇందులో మల్టీ కలర్ లాగా ఉంది. ఆర్గంజా కట్టుకుంటే చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్గా ఉంటుంది శారీ అయితే. కాకపోతే కట్ట రావాలండి. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. సిల్వర్ కలర్ బూటా అయితే వచ్చింది బ్లౌజుకు. ఈ కలర్ కూడా చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా మల్టీ కలర్ ఎలా ఉందో. శారీ ఓవరాల్గా అయితే ఇలా ఉంది లుక్. నిలబడి చూపిస్తే బాగా కనిపిస్తుంది, నేను కూర్చొని చూపిస్తున్నా కాబట్టి బాగా కనిపించట్లేదండి. బార్డర్ అయితే అలా వచ్చిందండి. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంది. బాగుందా? ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ శారీ, ఇది కాటన్ లాగా ఉందండి. కొంచెం కాటన్, కొంచెం ఆర్గాన్జా లాగా మిక్స్డ్ లాగా ఉందండి. క్లాత్ అయితే కొంచెం లావుగానే ఉంది. ఇది లైట్ కలర్ అండి, చాలా లైట్ కలర్. కొన్ని లైట్ కలర్స్ కూడా కట్టుకుంటే బాగా కనిపిస్తాయండి. కొన్ని sarees అయితే చూడ్డానికి బాగా కనిపించాయి, కానీ కట్టుకుంటే బాగుంటాయి. అందుకని ఇలా స్కిన్ కలర్ కొంచెం వెరైటీగా ఉంటుందని ఇలా తీసుకున్నానండి. మళ్ళీ ఫోల్డ్ చేసుకోవడం బద్ధకం అని ఇప్పుడే ఫోల్డ్ చేసుకుంటున్నాను. And next sari yellow colour, lemon yellow లా కొంచెం అటు ఇటు ఉంది ఎల్లో. ఈ క్లాత్ అయితే కొంచెం లావుగానే ఉంది, కానీ ఎల్లో కలర్ లుకింగ్ వస్తుందని ఎల్లో కలర్ తీసుకున్నా. ఇది ఇప్పుడు తీసుకోలేదండి, ఎప్పుడో తీసుకొని పెట్టుకున్నాను. అండ్ నెక్స్ట్ రెడ్ కలర్ అండి. ఇదైతే క్లాత్ అయితే సాఫ్ట్గానే ఉంది అండ్ బాగా లైట్ వెయిట్గా ఉంది. వేసుకుంటే చాలా లైట్ వెయిట్గా ఉంది, క్లాత్ బాగుందని తీసుకున్నా. రెడ్ కలర్ కూడా మంచిగా ఉంటుంది కదా. ఎలా ఉంది చెప్పండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి పింక్ కలర్ అండి. పింక్ కలర్ కూడా శారీ కూడా చాలా లైట్ వెయిట్గా ఉందండి.
ఇది కూడా ఒక అప్పటిదే. ఎలా ఉందండి? లైన్స్ అయితే ఇలా సిల్వర్ లైన్స్ వచ్చాయి. అండ్ చిన్న చిన్న బూటా అయితే వచ్చింది శారీ పైన. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉందండి. బార్డర్ అయితే ఇలా వచ్చింది. ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. అండ్ నా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే like and share and subscribe చేసుకోండి. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. అండ్ నెక్స్ట్ సారీ ఇదైతే ప్రజెంటే తీసుకున్నానండి, ఇప్పుడే తీసుకున్నాను. ఇది కూడా స్కిన్ కలర్ లాగానే ఉంది, కానీ సాఫ్ట్గా ఉందండి. బార్డర్ అయితే ఇలా వచ్చింది చూడండి, యాష్ కలర్ లాగా వచ్చింది బార్డర్. శారీ కూడా యాష్ కలరే. ఎలా ఉంది చెప్పండి ఫ్రెండ్స్. ఓవరాల్ లుక్ అయితే అది బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఇలా వచ్చింది. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంది. షైనింగ్ షైనింగ్ వస్తుంది క్లాత్ అయితే. ఇలా ఉందండి శారీ మొత్తం అయితే చాలా బాగుందండి. నాకు ఈ శారీ బాగా నచ్చింది. పళ్ళు అయితే ఇలా వచ్చిందండి. ఎలా ఉంది చూస్తున్నారు కా, బాగుందా? కామెంట్ చేయండి ఎలా ఉందో. అండ్ నెక్స్ట్ శారీ వీటితో పాటు ఫైనల్గా అయితే నైటీస్ చూపిస్తానండి. ఇది లాస్ట్ శారీ అండి. ఇది నాది కాదు, మా అమ్మది. ఇది కొంచెం పాలిస్టర్ షేడ్లా ఉంది. బార్డర్ కలర్ కాంబినేషన్ అయితే బాగుందని అప్పుడు తీసుకుందండి. ఎలా ఉంది చెప్పండి. అండ్ వీటితో పాటు అయితే మన ఎన్ని sarees ఉన్నా మన ఆడవాళ్ళకైతే నైటీస్ లేకపోతే పిచ్చిలేస్తుంది కదండి. ఎన్ని ఉన్నా కూడా మనకు కావాల్సిన నైటీసే. నైటీస్ ఉంటేనే కంఫర్ట్.
చూడండి, రెండు అయితే నైటీస్ తెచ్చుకున్నానండి. నైటీస్ లేకుండా ఉండలేం కదా, ఒక్కరోజు తినకుండా ఉండగలం కానీ రెండు నైటీస్ అయితే తెచ్చుకున్నాను. ఒకటి క్రీమ్ కలర్ నైటీ, ఇంకొకటి బ్లాక్ కలర్ అండి. నాకు బ్లాక్ అంటే చాలా ఇష్టం అండి. ఇది బ్లాక్ కలర్ తెచ్చుకున్నాను. 300కి ఒక నైటీ పడ్డదండి. మళ్ళీ ప్యాకెట్ వచ్చింది. చూడండి ఎలా ఉందో. క్లాత్ అయితే చాలా బాగుందండి, సాఫ్ట్గా ఉన్నది. అయితే ఇలా చిన్నగా అయితే నెక్స్ట్ అండి క్రీమ్ కలర్. ఇది కూడా క్లాత్ అయితే చాలా బాగుందండి. నాకు క్రీమ్ కలర్ లేదని క్రీమ్ కలర్ తీసుకున్నానండి. ఇలా వచ్చింది, గోట్ వచ్చింది ముందుకు, హ్యాండ్స్కి కూడా గోట్ వచ్చింది. ఎలా ఉందో చెప్పండి. ఫైనల్గా అయితే నా sarees, నా నైటీస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి friends. Bye bye. Okay friends, నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా లాంగ్ వీడియోస్ అయితే చూడండి friends. Okay friends, bye bye.